Hello everyone, welcome to our channel. Bharti Hexacom Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. Basic to advanced stock market series అనేది స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు కంప్లీట్గా నోట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఒక బిగినర్ అడ్వాన్స్ ట్రేడర్గా అవ్వచ్చు, కంప్లీట్ నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేసుకోవచ్చు. ఈ కంపెనీ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థాపించబడింది. ఈ company fixed line telephone and broadband సర్వీస్ని ప్రొవైడ్ చేస్తారు. ఈ కంపెనీ యొక్క సర్వీసులు అనేవి స్టేట్ వైజ్గా చూసినట్లయితే రాజస్థాన్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాల్యాండ్ అండ్ త్రిపుర ఈ స్టేట్స్లో ఈ కంపెనీ అనేది సర్వీసులు అనేవి ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి నాలుగు వేల ఏడు వందల నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై రెండు నాటికి ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై మూడు నాటికి ఆరు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఐదు వేల నాలుగు వందల ఇరవై కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. రెవెన్యూ అనేది చూసినట్లయితే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూనే వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి మైనస్ వెయ్యి కోట్లు, రెండు వేల ఇరవై రెండు నాటికి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు అనేది ప్రాఫిట్స్లో ఉంది. మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఐదు వందల నలభై తొమ్మిది కోట్లు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల ఎనభై ఒక్క కోట్లు. ప్రైస్ బ్యాండ్ వచ్చేసి ఐదు వందల నలభై రెండు నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు అనేది పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి ఇరవై ఆరు షేర్లు, మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల తొంభై రూపాయలు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు. ఐపీఓ ఓపెనింగ్ తేదీ వచ్చేసి ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్మెంట్ వచ్చేసి మన్ ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. రీఫండ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ పది రెండు వేల ఇరవై నాలుగు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ వచ్చేసి ఏప్రిల్ పదిన మీకు క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ పన్నెండు. ఈ స్టాక్ అనేది లిస్ట్ అవుతుంది. ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో ఈ స్టాక్ అనేది లిస్ట్ అవుతుంది.
ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.